హలో అండి, నేను మీ Jyothi. Welcome to Jyothi Bhakthi Bhojanam. ఎప్పుడు రవ్వతోని ఇడ్లీలే కాకుండా రొటీన్గా తిని తిని బోరు కొట్టినప్పుడు ఇలా జొన్నలతో ఇడ్లీలు చేసుకోండి, రుచి చాలా బాగుంటుంది. ఈ యొక్క జొన్న ఇడ్లీలు శరీరానికి ఎంతో మేలు చేస్తాయి. డయాబెటిస్ పేషెంట్లకు ఈ జొన్న ఇడ్లీలు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అదేవిధంగా బరువు తగ్గాలనుకునే వారికి ఈ జొన్నలు దివ్య ఔషధంగా పనిచేస్తుంది. పిల్లలకు కూడా చిన్నప్పటి నుండే హెల్దీ ఫుడ్ను అలవాటు చేయడం వలన వారి ఆరోగ్యము బాగుంటుంది, శరీరం దృఢంగా తయారవుతుంది. లేట్ చేయకుండా ఇడ్లీలు ఎలా చేయాలనో చాలా సింపుల్గా చూపిస్తాను. ముందుగా నేను ఒక కప్పు మినపపప్పు తీసుకున్నాను. వాటర్ పోసి 2 సార్లు కడుక్కోవాలి. తర్వాత ఈ యొక్క మినపప్పును 4 గంటల సేపు నానబెట్టుకోవాలి. ఇప్పుడు రవ్వ తీసుకుంటున్నాను, జొన్న రవ్వ. ఈ జొన్న రవ్వను నేను ముందుగా జొన్నలను కడిగి నీడలో ఆరబెట్టుకున్నాను. అవి ఆరిన తర్వాత మిక్సీ లోపల పట్టుకున్నాను రవ్వలాగా. తర్వాత పిండి జల్లెడతో పట్టుకుంటే పిండి అనేది వెళ్ళిపోయింది, రవ్వ మాత్రమే తీసుకున్నాను. మనం ఏ కప్పుతో అయితే మినపప్పు తీసుకున్నామో అదే కప్పుతోని 2 కప్పుల జొన్న రవ్వను తీసుకోవాలి. ఈ జొన్న రవ్వను కొంచెం కొంచెంగా వాటర్ పోసుకొని తడుపుకోవాలి. మనము ఉప్పుడు పిండికి పిండి ఎలా తడిపి పెట్టుకుంటామో అదే విధంగా దీంట్లో కూడా వాటర్ కొంచెం కొంచెం పోసుకొని తడిపి పక్కన పెట్టుకోవాలి. దీనిని కూడా ఒక 4 గంటల సేపు నానపెట్టుకోవాలి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా నీళ్లు పోసుకొని కలుపుకోండి. మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. 4 అవర్స్ నాననివ్వాలి. 4 గంటలు గడిచిన తర్వాత మినపపప్పు అనేది మనకు నానింది. మినపగుండ్లు చక్కగా ఈ మినపగుండ్లను తీసి మనము మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మినపపప్పును మొత్తాన్ని కూడా నేను ఒక సర్వలో వేసుకుంటున్నాను, స్టీల్ సర్వ లోపల. తర్వాత మనం నానబెట్టి పక్కన పెట్టుకున్నటువంటి జొన్న రవ్వ చూడండి ఎంత చక్కగా ఉబ్బిందో, ఎక్కడ కూడా వాటర్ అనేది లేదు. జొన్న రవ్వ చక్కగా ఉబ్బింది. ఈ జొన్న రవ్వని మనము ముందుగానే మిక్సీలో పట్టి పెట్టుకున్నటువంటి మినపపప్పు లోపల వేసేయాలి. నాకు మినపపప్పు ఒక కప్పుకు ఇంత పిండి వచ్చింది. మొత్తము కూడా ఈ జొన్న రవ్వను మినపపప్పులో వేసుకొని బాగా కలుపుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఒక 5 నిమిషాల పాటు బాగా కలియబెట్టుకోవాలి.
కాస్త ఉప్పు వేసుకోవాలి. మరొకసారి బాగా కలుపుకోవాలి. నేను వీడియోలో చూపించినట్టుగా పిండి లూజుగా ఉండాలి. తర్వాత 8 గంటల పాటు నానబెట్టుకోవాలి. 8 గంటల తర్వాత పిండి పులిసింది. తర్వాత మనము ఒక గుండు గంటతోని బాగా కలియబెట్టుకోవాలి. కొంచెం గట్టిగా ఉంది, కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకొని మనము కొంచెం లూజుగా చేసుకోవాలి. బాగా గట్టిగా ఉంటే మనకు ఇడ్లీ అనేది పొంగదు, గట్టిగా వస్తుంది, రాళ్ళలాగా అయిపోతుంది. కొంచెం జారుగా ఉండాలి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా జారుగా ఉండాలి. అప్పుడే ఇడ్లీ మనకు మెత్తగా మృదువుగా వస్తుంది. ఇప్పుడు ఇడ్లీ ప్లేటు తీసుకొని దాని లోపల కొంచెం ఆయిల్ వేసుకొని అప్లై చేసుకోవాలి. తర్వాత ఇడ్లీ పిండి మొత్తాన్ని కూడా కొంచెం కొంచెంగా మనము ఈ యొక్క ఇడ్లీ పాత్రల లోపల వేసుకోవాలి. ఇడ్లీ పాత్రలన్నిటిని జమాయించి మనము పాత్ర లోపల కొంచెం వాటర్ పోసుకొని ఈ యొక్క ప్లేట్స్ అన్నిటినీ కూడా ఇడ్లీ పాత్ర లోపల పెట్టేయాలి. పొయ్యి మీద చిన్న మంట పెట్టి మనము ఇడ్లీలను ఉడకనివ్వాలి. ఇంతేనండి, చాలా సింపుల్గా జొన్న ఇడ్లీలు రెడీ అయిపోయినాయి. ఈ ఇడ్లీలు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. జొన్న ఇడ్లీలకు పల్లీల చట్నీ అంతగా బాగుండదు. నేను చేసినటువంటి టమాటాలు, పల్లీలు, పచ్చిమిర్చి కలిపి నేను ఈ చట్నీ తయారు చేశాను. ఈ చట్నీతోని జొన్న ఇడ్లీలు తింటే కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీకు నా వీడియో నచ్చితే మరిన్ని పాతకాలం నాటి వంటల కోసం, హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి మరియు మీ ఫ్యామిలీ మెంబర్స్కి నా వీడియోను షేర్ చేయండి.